ఆటోలకు 12,500 అన్నాడు.
ఆ.
ఆ ఆటోలకు 12,500 అయితే మాకు 3 నెలలు అవుతుంది బండి తెచ్చి. మేము ఒక్క నెలకు 10,000 అమౌంట్ కట్టాలి.
ఆ. ఇప్పుడు ఈ ఆటో మీదేనా?
ఇది నాది ఓన్గా.
ఇప్పుడు ఆటో నీదే. బస్సులు ఎత్తానంటే ఏ లేదంటే బస్సులు ఎత్తే నీకు మరి ఆయన నీకు ఆటో నడవదు కదా.
బస్సులు వేసినా నడిచినా అంతే ఉంది, బస్సు లేకున్నా అంతే ఉంది కదా.
ఆ.
12,000 వేస్తా అని చెప్పిండు.
ఉమ్.
ఆ 12,500 కూడా లేవు ఆటోలకు.
ఆ. ఆ.
మొత్తము గత్తర్ లేపి ఇడ్సబెట్టిండు ఆయన.
అంతేనా?
ఇంచుమించు 2 నెలల మొన్న ఇప్పుడు 3 మంత్స్ అవుతుంది.
ఆ, ఆ, 2 నెలలు
మార్చి 2 తారీఖు వరకు 6 హామీలు ఇచ్చిండు.
ఆ, ఆ.
ఇప్పటి వరకు ఒక హామీ కూడా నెరవేరలే. మహాలక్ష్మి ఒక్కటి నెరవేరింది.
ఆ.
500 సిలిండర్ అన్నాడు, సిలిండర్ కూడా గంగల కలిపిండు.
ఆ. మరి ఇప్పుడు ఎంపీకి కొండా విశ్వేశ్వర రెడ్డి బీజేపీ నుంచి, ranjeeth reddy Congress నుంచి.
ranjeeth Reddy,
మొన్నటిదాకా ఎంపీగా ఉన్నాడు రంజిత్ రెడ్డి కదా, ఆయన ఉన్నాడు, జంప్ అయ్యిండు కానీ ఎంపీకి ఆడాడు మళ్ళా.
ranjeeth reddy ఆయన జంప్ అయ్యిండు కదా సార్. నిలబడ్డ వెయ్యరు.
అంతేనా?
ఈసారి బాగా ఇప్పుడు 2 నెలల నుంచి చూస్తుర్రు ప్రజలు, మొత్తం అర్థమైపోయింది వాళ్ళకి, ఫ్లాష్ బ్యాక్ మొత్తం అర్థమైంది.
ఆ. ఆ.
ఈ రేవంత్ రెడ్డి ఏమంట ఎక్కిండు, అందరికీ శని చుట్ట పెట్టిండు.
ఆ. ఆ.
ఇక ఇప్పుడు 10 లక్షలు ఆమె అన్నాడు కదా ఆరోగ్యశ్రీ చనిపోయిన వాళ్ళకి.
ఆ. ఆ.
డీసెంట్గా నిన్న మొన్న మాసనగూడ విలేజ్లో ఆయన చనిపోయిండు.
ఆ.
మరి ఆయనకు 10 లక్షలు ఇస్తాడా? మరి రేవంత్ రెడ్డి 5 లక్షలు ఇస్తాడా?
ఆ.
అది కూడా
ఇప్పుడు అది ఇన్సూరెన్స్ 10 లక్షలది 15 లక్షల దాకా చేసిండు కానీ అంటే
10 lakhs చెప్పిండు. ఇప్పుడు కేసీఆర్ గారేమో 5 లక్షలు ఇస్తామన్నారు, రేవంత్ రెడ్డి ఏమో 10 లక్షలు ఇస్తామన్నారు.
కానీ ఇప్పుడు ranjeeth reddy జంప్ అయ్యిండు కరెక్టే, కానీ మొన్నటిదాకా ఎంపీ బీఆర్ఎస్లో ఉండే కదా.
ranjeeth reddy రాడిగా వచ్చింది ఆయన సంగతి.
నేనేమంటున్నా, ఈయన కేసీఆర్ హయాంలో కేసీఆర్ దగ్గరనే ఎంపీ ఉండే, ఈయన ఏమైనా చేసిండా ranjeeth reddy అప్పుడు?
ranjeeth reddy మనం అడగలేము కదా, వేసినాం ఓట్లు, మనం అడగలేము, మనము పోలేము.
ఆ. ఆ. ఉమ్. ఆ.
ఓట్లు అయితే వేసినాము, మనం అడిగితే ఏదని చేస్తారు, మనం అడగక వాళ్ళకి ప్రాబ్లమ్స్ అయినాయి.
ఆ. ఆ. అంటే మీ ఆటో డ్రైవర్లు అందరి ఆలోచన ఇట్లే ఉందా లేకపోతే నీ ఒక్కందేనా అందాజా?
ఆటో ప్రతి ఒక్కరిది అందరిది ఇదే ఉన్నది, వాళ్ళందరి బతుకు ఇదే ఉన్నది.
ఆ. మొత్తం తెలంగాణలో ఎన్ని గెలుతారంటే బీజేపీలో బీఆర్ఎస్
బీజేపీలో మాకైతే అంచనా చెప్పలేము సార్.
అయ్యా అందాజ రాజకీయాలు ఇప్పుడు మంది ఎక్కేదాకా నిండదాకా ముచ్చట్లు ఇవే పెడతారు కదా.
మేము ఇవే పెడతాం, 24 అవర్స్ ఇవే పెడతాం. కానీ ఇక మేము చెప్తే కూడా బాగుండదు.
ఉమ్. ఇప్పుడు ఒక ముచ్చట చెప్పు సీక్రెట్, ఆడోళ్ళు ఏం మాట్లాడుకుంటారు అనేది వాళ్ళు ఎవరు వాళ్ళ మన ఎవ్వరం కూడా గుర్తుపట్టలేము.
ఇప్పుడు ఆడవాళ్ళు ఏం చేస్తారు, ఆడపిల్లలు వస్తారు కదా, ఈ సీటు మాద అంటారు.
ఆటోలో కూర్చుంటే ఏం మాట్లాడుకుంటారు వాళ్ళు ఈ బస్సుల గురించి? ఆ. ఆ.
ఆ మగపిల్లగాని అక్కడ తలకాయ పట్టుకుంటారు, ఇక్కడ కాలు పడుతురు, ఊపుతురు, బస్సులకు వచ్చి కింద ఎత్తే ఇస్తారు, సీటు మాది అని చెప్పేసి. మగ పిల్లగానికి ఆస్కారమే లేదు.
అంతేనా?
రైట్ అని అనుకోండి, రాంగ్ అని అనుకోండి.
అరే మగ పోరాళ్ళ బతుకులు గట్ల అయిపోయినాయిలే.
ఇజ్జత్ ఇజ్జత్ సవాల్ చూసుకుంటే కచ్చరకుండి బతుకైపోయింది.
ఓ దిక్కు కాళ్ళు ఓ దిక్కు చేతులు పట్టి బయట తెత్తురు.
ఎత్తేస్తున్నారు, ఇంకా ఆలోచన ఏమున్నది?
ఆ. ఆ.
వాట్సాప్లలో చూస్తున్నాం కదా, వాట్సాప్లో చూస్తున్నాం కదా.
ఆ. ఇప్పుడు అట్లా బస్సులు దొరికిన వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. దొరకని వాళ్ళు ఏమనుకుంటారు ఆడోళ్ళు?
దొరకని వాళ్ళు మళ్ళీ నిలబడ ఆడపిల్లలకే కేటాయించిండు బస్ అయినా, మగపిల్లలకి ఎక్కే రూల్స్ లేదంట.
ఆ.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా మగపిల్లలకు కూడా వస్తున్నాయంట.
ఆ.
ఓ అవి ఎప్పుడు వచ్చేది ఏందో, వచ్చేటివి ఏందో, సచ్చేది ఏందో, అంతే గట్లా.
ఆ. అంతేనా? ఆ. ఏందాక ఏమంటున్నావు?
ఆయన తప్పు చేసిండు, షేరి సగం పైసలు తక్కువ చేసేది ఉండే, కానీ ఇద్దరికి వేసేది ఉండే కిరాయి, ఇద్దరికి వేసేది
ఏడిది?
కిరాయా, బస్ కిరాయా
ఉండే కిరాయి, బస్ కిరాయి అయినా కానీ
ఆ.
లేడీస్కు జెంట్స్కు తగ్గించేది ఉండే.
మగవాడు చాలా తల దించుకుంటున్నాడు, ఆడపిల్ల మీదకి
30 రూపీస్ ఉందంటే 15
ఓ అవ్వ,
లేస్తున్నాడు.
చేసేది ఉండే.
ఆటోలో ఫ్రీ చేయకపోతే తల తీసుకున్నట్టు అయిపోయిందిలే.
నీ పిరి కాదు పైసలు. ఇప్పుడు మొగడు ఒకత కూర్చున్నాను, ఆడది ఒకత కూర్చున్నాను, ఎట్లుంటుంది? ఇద్దరు కలిసి ఒకత కూర్చుంటే అసలు జరగంటారు.
ఎట్లా కూర్చుంటారు, ఎట్లా పోతారు?
మరి ఒక్కతే కూర్చుంటే ఇద్దరు కూర్చుంటే
ఏం కాదు, ఏం కాదు,
ఏం కాదు, ఏం కాదు.
అట్లా చెయ్య. ఇద్దరికి ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయి అనుకో, ఒక 50 పెట్టేది ఉండే, ఇద్దరు ఆల్మోలు పోతురు బెంపిట్గా, ఏం లాభం?
ఆడ పనులు జరిగినప్పుడు మనం ఏం చేస్తాం?
మేము ఆడళ్ళం కూర్చుంటే లేవరా అంటే అట్లా లేచిపోవాలి.
మరి ఇప్పుడు ఇది రేవంత్ రెడ్డిని అడుగుతూ చెప్తావా దేనికి ఎందుకు పెట్టాలో చెప్తావు నువ్వు?
అయ్యో చెప్పక మాట్లాడకపోతే భయమా ఏమన్నా? మాట్లాడతాం మరి.
దేనికి ఎన్ని కిలో పెట్టాలి?
మరి
ఇప్పుడు నీకు కూడా ఫ్రీ అవా? నువ్వు పెద్ద వరకు ఏమవుతుందో?
ఏమవుతుందో.
కానీ కిరాయి కొంచెం తక్కువ పెట్టేది ఉండే, కానీ జోడికి పెట్టేది ఉండే, ఇద్దరికి పెట్టేది ఉండే, కానీ ఒక్కరికి పెట్టేది
6 హామీలు ఇచ్చినప్పుడు ఒక్క హామీ నెరవేరింది.
ఇప్పుడు కాదావా?
లేకుండే.
ఇగో సరే, ఇప్పుడు ఎట్లాగో బస్సు పథకం గురించి మాట్లాడుతున్నావు కాబట్టి గృహలక్ష్మి, ఆ లక్ష్మి, ఈ లక్ష్మి అని కూడా ఆడోళ్ళకి బాగా చేసిండు కదా. మరి ఇప్పుడు కరెంటు బిల్లు తక్కువ చేసే,
చేసే
ఏడోసారి కరెంట్ బిల్
తేడా
క్యాలెండర్
ఇక సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఏది తక్కువ చేయలేడు.
ఏమైందావా?
ఫిరి ఫిరి అంటున్నారు కదా, ఫిరి ఏడొస్తున్నది, మళ్ళీ కట్టాలంటున్నారు.
అంతేనా? ఏం ఫ్రీగా రాలేదా?
ఏడొచ్చింది ఇంకా
ఇప్పుడు గ్యాస్ సిలిండరు, కరెంటు బిల్లు అట్లా ఏం తక్కువ ఎత్తలేవా?
ఇగో సార్ సార్ నా ఇంటి బిల్లు కరెంటు 1161 రూపాయి,
ఫిరి.
ఏం తక్కువ రాలేదు.
203 నంబరు, ఇంటి నంబరు 275, 1161 రూపాయి వచ్చింది.
అగో
నువ్వు 200, నువ్వు ఎన్ని యూనిట్లు కాలుతున్నావు మరి?
కేసీఆర్ నేను నాకున్నది ఒక ఫ్యాను, ఒక టీవీ, ఒక కూలర్ అంతే.
ఒక కూలర్.
ఆ 24 అవర్స్ ఏం లేదు.
అంతేనా?
మళ్ళీ ఒకటే లైట్ ముంగట స్తంభం ఉన్నది ఇంటి అంతే ఉన్నది.
అంతేనా? అరే ఆటో నడతలేదు కానీ 24 గంటలు కూలర్ వేసుకుని అనుకుంటున్నా ఏమి?
కూలరే మాకు అవసరమే లేదు సార్, మాకు మేము ఉండేదే ఎండల. ఇగో 1161 రూపీస్ పడ్డది.
అయ్యో, సామాన్యునికే గింత కరెంటు బిల్ వచ్చిందా?
గింత అయినాక మరి మరి ఇంకా మీతోడు ఏడ బతుకుతారు సార్, మేము మొత్తం లేనోడు పేదోడు. మరి
సరే, ఇప్పుడు అవ్వ మీకు ఎరికేనా ఇదివరకు ఎంపీ ఉన్నాయని ఎవరు, ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరు తెలియదు, కానీ ఇదైతే జర ఇబ్బంది ఉందంటూ.
మాకేం తెలియదు బేట. మస్తు ఇబ్బందులు జర్ర కాదు, మస్తు ఇబ్బంది చేసింది.
ఇది బాధుడే బాధుడు సార్, ఇది బాధుడే బాధుడు.
సరే, అసలు అయ్యో వాస్తవానికి అయితే అడగదు కానీ మరి ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నాం మరి సరిగా?
మా కారు వాళ్ళే మంచిగా ఉండే.
ఎవరికి వేయాలంటాడు?
మరి వేయకపోతే చచ్చిపోయినట్టే, అది మనం ఉండి కూడా లేనట్టే కదా, ఎవరికొని గుద్దాలే
ఇంత సీరియస్ మోడ్లో ఒక డైలాగ్ అయితే కరెక్ట్ చెప్పింది, ఓటు వేయకపోతే చచ్చిపోయినట్టు అని. అంటే నిజంగా చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా ఓటు విలువ ఏందో వాళ్ళకి తెలుసు, ఖచ్చితంగా ఓటే తెస్తారు.
అంతే మరి. ఓటు వేయకపోతే చచ్చిపోయినట్టే మరి
హైదరాబాద్లో అవ్వ ఎంపీ ఎన్నికలలో మన దేశంలోనే మన హైదరాబాద్ చాలా లాస్ట్కి ఉందట, చాలా తక్కువ పర్సెంటేజ్ ఓటింగ్ అయింది. ఓట్లు వేయరు చదువుకున్న వాళ్ళు.
కావచ్చు మరి.
హైదరాబాద్లో జాబ్ చేసే వాళ్ళు ఎవరు చదువుకున్న వాళ్ళు ఓట్లు వేస్తలేరు.
సరే.
మీరన్నా కనీసం ఓట్లు వేస్తారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతారు. ఇది అవ్వని చూసినా నేర్చుకోరు, ఓట్లు అందరూ వేయరు. ఫస్ట్ వాళ్ళని అడగాలంటే ఈమె ఎంత ధైర్యంగా అడుగుతుంది, దరిద్రుడు అని వాడు చేయలేదని వీడు చేసినని ఎంత ధైర్యంగా అడుగుతుందంటే ఓటేసింది కాబట్టి అడుగుతుంది.
వెయ్యాలి, లేకపోతే చచ్చినట్టే మరి.
అప్పుడే ఓటేసిన వాళ్ళకి అడిగి హక్కుంటుంది. అవ్వ నువ్వేమన్నాను, ఓటైతే వేయాలి అందరు.